హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యధిక బరువు ఉన్న వ్యక్తిగా వార్తలు నిలిచిన వ్యక్తి ఏకంగా ఇప్పుడు 542 కేజీలు బరువు తగ్గి 60 కిలోలకు వచ్చాడు. ఓ రాజు అందించిన సహకారంతో ఆ వ్యక్తి పాలిటి వరమైంది. దాని గురించి మనం వివరాలు తెలుసుకుంటాము. సౌదీ అరేబియాకు చెందిన ఖలీద్ బిన్ మొహసేన్ షారీ భారీ దేహంతో నానా అవస్థలు పడేవాడు. 2013లో 610 కేజీల బరువు పెరిగాడు. దాంతో అతను 3 ఏళ్ల పాటు మంచానికి పరిమితం కావాల్సి వచ్చింది. ఎలాంటి పరిస్థితులు అంటే తన పనులు కూడా తను చేసుకునే పరిస్థితికి వచ్చాడు. ఇది ఖలీద్ బిన్ మొహసిన్ స్టోరీ విన్న మునుపటి సౌదీ రాజు అబ్దుల్లా అతడి ప్రాణాలు కాపాడాలని నిర్ణయించుకున్నారు. తన సొంత డబ్బుతో ఎంత ఖర్చు వెనకాడకుండా ప్రత్యేకంగా బెడ్ డిజైన్ చేయించారు. అలాగే అతడిని రియాద్లోని కింగ్ ఫాహద్ మెడికల్ సిటీకి తరలించారు. 30 మంది వైద్యులు ఎప్పటికప్పుడు అతనికి చికిత్స అందిస్తూ ఒక డైట్ చార్ట్ను సిద్ధం చేశారు. గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీ చేశారు. శరీరంలో కదలికలను పునరుద్ధరించేందుకు వ్యాయామాలు చేయించేవారు. ఫిజియోథెరపీ నిర్వహించేవారు. దాంతో 6 నెలల్లో సగానికి సగం బరువు తగ్గాడు. ఇక 2023లో 542 కేజీలు తగ్గి అందరినీ ఆశ్చర్యపరిచాడు. దాంతో 600 కేజీలు ఉన్న వ్యక్తి కాస్త 60 కేజీల ఆరోగ్యవంతుడిగా మారిపోయాడు. అదనపు చర్మం తొలగింపు కోసం శస్త్రచికిత్సలు అవసరమయ్యాయి. సరికొత్త రూపు సంతరించుకున్న ఆయన్ని ఇప్పుడంతా స్మైలింగ్ మ్యాన్ అంటూ పిలుస్తున్నారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక ఈజిప్షియన్ దేశస్తుని ఎటువంటి అనుమతి లేకుండా డబ్బులు కలెక్ట్ చేస్తానని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేశారు. అతని డబ్బులు కలెక్ట్ చేసే వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ వాళ్ళు చూసి అతన్ని పట్టుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. అతని రెసిడెన్స్ కూడా వైలేషన్ అయింది కాబట్టి అతన్ని డిపోర్ట్ చేసేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. థామస్ చాకో అనే కేరళకు సంబంధించిన వ్యక్తి Kuwait నుంచి కొచ్చికి కేరళకు వెళ్తున్నాడు వెకేషన్ మీద. ఈ ప్రయాణంలో అతనికి చెస్ట్ పెయిన్ వచ్చింది. చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు అతన్ని దుబాయ్కి తీసుకెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుండగా చనిపోయాడు. సో అతని మృతికి అతని ఆత్మకు శాంతి కలగాలని మనం కోరుకుంటాము. థామస్ చాకో అతను అల్ ఎస్సా మెడికల్ ఎక్విప్మెంట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతను రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాడు, సేమ్ ప్లేన్ సెప్టెంబర్ 14. కానీ విధి అలా రాసి ఉంది. మనం అతని ఆత్మకు శాంతి చేకూరాలని మనం కోరుకుంటాము. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితిలో భారత తదుపరి రాయబారి శాశ్వత ప్రతినిధిగా పర్వతనేని హరీష్ నియమితులయ్యారు. తెలుగు వ్యక్తి అరుదైన ఘనత సాధించారు. ఐఎఫ్ఎస్ అధికారి పర్వతనేని హరీష్ న్యూయార్క్లోని ఐక్యరాజ్యసమితిలో భారత తదుపరి రాయబారిగా నియమితులయ్యారు. 1990 క్యాడర్ ఐఎఫ్ఎస్ బ్యాచ్కు చెందిన హరీష్ ప్రస్తుతం జర్మనీలో భారత రాయబారిగా పనిచేస్తున్నారు. త్వరలోనే ఆయన బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో వెల్లడించింది. రైల్వే స్టేషన్లలో క్యూఆర్ కోడ్తో పేమెంట్స్ చేసే విధానాన్ని ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఇక నుంచి అన్ని పేమెంట్స్ అన్నీ డిజిటల్ క్యూఆర్ కోడ్లోనే మనకు జరుగుతాయండి. రైల్వే స్టేషన్లో జనరల్ బుకింగ్, రిజర్వేషన్ కౌంటర్లలో క్యూఆర్ కోడ్ని ఉపయోగించి ఇకపై డిజిటల్ చెల్లింపు చేయొచ్చని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. ఇందుకోసం అన్ని స్టేషన్లోని టికెట్ విండో వద్ద ప్రత్యేక డిజైన్ను ఉంచుతున్నట్లు తెలిపింది. ప్రయాణికుడికి సంబంధించిన అన్ని వివరాలు కంప్యూటర్లో ఎంటర్ చేశాక ఆ డివైస్లో క్యూఆర్ కోడ్ ప్రత్యక్షమవుతుంది. దాన్ని యూపీఐ యాప్స్ వినియోగించి చెల్లింపులు చేయొచ్చు. పేమెంట్ పూర్తవగానే టికెట్ను అందిస్తారు. సికింద్రాబాద్, బాంబే, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు వంటి ప్రధాన రైల్వే స్టేషన్లకి పరిమితమైన క్యాష్లెస్ సదుపాయాన్ని ఇప్పుడు సికింద్రాబాద్ జోన్ పరిధిలోని అన్ని రైల్వే స్టేషన్లకు విస్తరిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఇప్పటికే అన్ని స్టేషన్లకు డివైజ్ను పంపించామని, దశల వారీగా మరికొన్ని రోజుల్లో అన్ని స్టేషన్లలో ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయని తెలిపింది. ఈ విషయంలో కీలకంగా వ్యవహరించిన కమర్షియల్, టెక్నికల్ సిబ్బందిని దక్షిణ మధ్య రైల్వే మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ కొనియాడారు. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రయాణికులను సూచించారు. యుక్రెయిన్ సైన్యం దూకుడు, రష్యాలోని భారతీయులకు అడ్వైజరీ. యుద్ధం తీవ్రత దృష్ట్యా రష్యాలోని పౌరులు అప్రమత్తంగా ఉండాలని మాస్కోలోని భారతీయ ఎంబసీ అడ్వైజరీ జారీ చేసింది. రష్యా దాడులకు ధీటుగా ఎదుర్కొంటున్న ఉక్రెయిన్ ఇటీవల తన దూకుడును పెంచినట్లు కనిపిస్తోంది. ఇప్పటికే రష్యాలోని కొంత భాగం తమ అధీనంలోకి తీసుకుంది. 1000 కిలోమీటర్ల మేర రష్యా భూభాగాన్ని ఆక్రమించినట్లు పేర్కొన్న ఉక్రెయిన్ కర్స్క్ ప్రాంతంలో మరింత ముందుకు సాగుతున్నట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. రష్యాలోని పలు ప్రాంతాల్లోకి ఉక్రెయిన్ సైన్యం దూసుకొస్తున్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలోనే బ్రయాన్స్క్, బెల్గొరాడ్, కుర్స్క్ ప్రాంతాల్లో ఉన్న భారతీయులకు మన రాయబార కార్యాలయం కీలక సూచన చేసింది. ఇటీవల చోటు చేసుకుంటున్న భద్రతా సంఘటనల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని, తాత్కాలికంగా ఈ ప్రాంతాలకు దూరంగా వెళ్ళిపోవాలని మాస్కోలోని భారత రాయబార కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈరోజు Kuwait లో బంగారు 24 క్యారెట్స్ 24.456 Kuwait దినార్ అండి. 1 గ్రాము 22 క్యారెట్స్ వచ్చేసి 2 దినార్ల 426 Kuwait దినార్లు. అలాగే ఈరోజు మా మనీ ఎక్స్చేంజ్లో Kuwait దినార్ వచ్చేసి ఒక కేడీకి 275.27 పైసలు ఉందండి. ఇలాగే మిగతా దేశాలకు సంబంధించిన కరెన్సీ వివరాలు కూడా మీకు పైన లిస్టులో ఇస్తున్నాను. అవన్నీ చూసుకొని మీకు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please comment this video.